ఇక్కడ కనిపిస్తా ఉంది.
రైట్, మరో కాలర్తో మాట్లాడదాం. రాంబాబు కాల్ చేశారు నిడదవోలు నుంచి. రాంబాబు గారు, రాంబాబు గారు
నమస్తే అండి.
డైరెక్ట్గా ప్రశ్న అడగండి.
చెప్పేయడానికి ఉంటాయని ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ పెట్టిందండి ఇది పథకం. ఆ సీఎం గారు కానీ తెలుగుదేశంలో ఉన్న పెద్ద నాయకులు కానీ అలా అఫిడవిట్లో చూపించిన ఆస్తిలో కొంత పర్సంటేజ్ ముందు పేదలకి నిర్ణయించి ఆ తర్వాత అందరికీ చెప్తే బాగుంటుంది.
రైట్, అంటే మళ్ళీ రిపీట్ చేయండి ఒకసారి.
ఇప్పుడు అఫిడవిట్లో 8 లక్షల కోట్లు 8 వేల కోట్లు చూపించారు కదండి, తక్కువైనా అందులో పర్సంటేజ్ 50% 20% ప్రజలకే కేటాయించేసి ఆస్తిలో
ఓకే ఓకే, అఫిడవిట్లో ఏదైతే అమౌంట్ చూపించారో ఆస్తులు, ఆ ఆస్తుల్లో ఎంత పర్సంటేజ్ అంటున్నారు మీరు?
అది ఎంత పర్సెంటేజ్ అండి పర్లేదు, వాళ్ళ ఇష్టం అది.
ఆహా, ఓకే. ఇది ఇది ఎవరికి చెప్తున్నారు మీరు? మొత్తం ప్రజాప్రతినిధులు అందరికీ చెప్తున్నారా, ఎమ్మెల్యేలందరికీ?
ఈ పథకం పెట్టిన నాయకుల్లో ఎవరైనా సరే ఆ పని చేస్తే అలా ఆదర్శంగా నిలుస్తారు, ఉన్నవాళ్ళు వాళ్ళు ఫాలో అవుతారు.
ఓకే, అంటే ముందుగా మీ కందుల దుర్గేష్ గారు చేయాలంటారు.
ఎవరైనా అండి, ఎవరు చేసినా బాగుంటుంది.
రైట్ అండి, రైట్ రైట్.
అదండి.
నరేంద్ర గారు, నరేంద్ర గారు చెప్పండి.
సార్, నేను చెప్తున్నది మీకు ఏంటంటే, ఒక కుటుంబాన్ని పోషించటానికి government as per the constitution ప్రకారంగా చెప్పండి చెప్తున్నాను.
సార్ రవిశంకర్ గారు,
So as per the constitution దీని ప్రకారంగా మనకి చాలా చక్కగా డిజైన్ చేస్తుంది.
లేదు sir.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా 5 సంవత్సరాలకి ప్లాన్ చేయండి అంటే 25 సంవత్సరాలకి ప్లాన్ చేస్తారండి. అంటే ఏంటంటే 25 సంవత్సరాలు నేనే ఉండాలి, నేనే రాజ్యం వెళ్ళాలి, మొత్తం నేను చెప్పిందే ప్లాన్. అసలు మీకు ఆయనకి ఎట్లా ఆయనకి చాలా మంది కితాబిస్తారో నాకు తెలియదు. చాలా విజన్ ఉన్న నాయకుడు, విజన్ అంటే ఎప్పుడు కూడా within your 5 years you have to plan and within your limits you have to plan, as per constitution you have to plan. అసలు మీ డ్యూటీ కాదు అది.
రైట్
సంపన్న కుటుంబాన్ని తీసుకొచ్చి నువ్వు స్టేజ్ మీద ఖర్చులు పెట్టించి ఈ బంగారు కుటుంబాలు అని చెప్పి ఇది మీ డ్యూటీయా? మీకు ప్రజలు దేనికి గెలిపించారు చెప్పండి? మిమ్మల్ని చేయాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ట్యాక్స్ రూపంలో మనకు వస్తున్నాయో దాని నుంచి చేయాలి. దాన్ని చాలా ఈజీగా ఆల్రెడీ ప్లాన్ చేశారు. ఇప్పుడు ఒక కుటుంబంలో పిల్లలు ఉన్నారండి, వాళ్ళు చదువుకోవడానికి గవర్నమెంట్ స్కూల్ ఉంది, అయిపోయింది కదా, రూపాయి ఖర్చు లేదు. వాళ్ళకి తినటానికి ఆల్రెడీ మధ్యాహ్న భోజనం పథకం ఉంది, అది జరుగుతుంది. రెండు, మహిళలకు అందరికీ కూడా ఆల్రెడీ డ్వాక్రా ద్వారా మంచి అందుబాటులో ఉండే విధంగా రాజశేఖర రెడ్డి గారు వాళ్ళందరూ చాలా పావలా వడ్డీ అందేటట్టుగా చేశారు. దాని తర్వాత అందరూ కూడా ఫాలో అవుతూ వచ్చారు.
రైట్
ఇటు మహిళలకి కూడా మాట్లాడుతున్నాడు ఆయన.
రైట్. ఒకవేళ అంటే ఇప్పటి వరకు ఒక నిమిషం నరేంద్ర గారు, ఇప్పటి వరకు తీసుకున్న ముగ్గురు కాలర్స్లో వాళ్ళు క్లియర్గా చెప్తూ ఉన్నారు, ప్రజాప్రతినిధులు వాళ్ళు అఫిడవిట్లో అంటే నామినేషన్ వేసేటప్పుడు అఫిడవిట్లో ఎంత పెడతారో దానిలో ఎంత పర్సంటేజ్ అని చెప్పేసి ఈ P4 పథకంలో పార్టీలకు అతీతంగా ఇవ్వాలి అని చెప్పేసి.
ఉద్యోగాల విషయం అంటారా
ఒకవేళ అదే ప్రపోజల్ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓకే చెప్తుందా? ఎందుకు అంటే ఇప్పుడు ఇంతకుముందు నేను ప్రస్తావించాను, మీ విజయవాడ వరదలు వచ్చినప్పుడు అందరూ డబ్బులు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ₹1 కోటి ప్రకటించారు కానీ ఇవ్వలేదు అనేది ఆయన మీద ఉన్న ప్రధాన ఆరోపణ.
సార్, ఒక్క
మరి ఇచ్చారో లేదో అనేది నాకు క్లారిటీ లేదు.
ప్రూవ్ చేయమనండి, ప్రూవ్ చేయమనండి, ప్రూవ్ చేయమనండి.
కాబట్టి నిజంగా అలా ఇవ్వాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డికి లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయని చెప్పి ఒక ప్రచారం ఉన్న నేపథ్యంలో ఆయన ముందుకు వస్తారా ఈ P4 కార్యక్రమానికి?
లేదనండి, ఆరోపణ ఎంతసేపు అండి?
ఇది పార్టీ చేపట్టిన కార్యక్రమం కాదు, ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం, ఇది ఒక మంచి కార్యక్రమం.
అరే మేము ఆల్రెడీ ఇప్పుడు మేము ఆ పని తర్వాత ఏం చేస్తామనేది ఈ యొక్క రాష్ట్రంలో ఇచ్చినటువంటి బడ్జెట్ ప్రకారంగా ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడాలనేటువంటి ప్లాన్స్ వేసేది అది జరుగుతూనే ఉంటది. వాళ్ళ కుటుంబం మీద కొన్ని వందల కుటుంబాలు.